Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. సో డిజైన్ చూసారు కదండి, ఎంత బాగుందో కదా అసలు. ఈ డిజైన్ అండి ఎన్నిసార్లు వేసానంటే అన్నిసార్లు వేసాను. అసలు ఏ డిజైన్కి ఏ కలర్ కాంబినేషన్కి ఆ కలర్ కాంబినేషన్ అంతే హైలైట్గా అయితే అయిపోతుందండి. దీనికి ఎస్పెషల్లీ మనకు హ్యాండ్ అయితే మటుకు ఫుల్ హైలైట్ అండి. ఈ డిజైన్లో వచ్చేసి మనకు దగ్గర దగ్గరగా 3 మోడల్స్ అయితే ఉన్నాయి. నెక్ మాత్రం కొంచెం కొద్దిగా కొద్దిగా డిఫరెంట్తో అయితే మటుకు ఉంటుంది. బట్ హ్యాండ్ మాత్రం అస్సలు ఈ డిజైన్ అయితే మటుకు ఆసమ్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఫ్లవర్ హ్యాండ్కి నిండుగా వస్తుంది అనమాట, ఎల్బో హ్యాండ్కి. సో ఇంకొక హ్యాండ్ అయితే ఇక్కడ రన్నింగ్ అయితే అవుతుంది. చాలా మంది ఈ డిజైన్లో ఎస్పెషల్లీ నాకు కొంతమంది మెసేజ్ చేసి నిండేది చూసుకొని నేను ఇప్పుడైతే ఈ డిజైన్ రన్నింగ్ చేస్తున్నా కాబట్టి మీకు వీడియో అయితే తీస్తున్నానండి. అందరికీ కామన్గా వచ్చిన డౌట్ ఏమనంటే, మేడం మీకు నెట్ మీద అంత ఈజీగా వర్క్ ఎలాగా చేయగలుగుతా ఉన్నారు, మీకు నెట్టెడ్ మీద వర్క్ ఎలాగ వస్తుంది అని చెప్పేసి అని అడుగుతున్నారండి. నెట్టెడ్ మీద వేయడం చాలా ఈజీ అని నేను కూడా చెప్పలేదండి, కొంచెం హార్డ్గానే ఉంటుంది. బట్ దాంట్లో మనం సెలెక్ట్ చేసుకునే నెట్ కూడా మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. నెట్ అనేది మనకు స్మూత్గా ఉంది అని చెప్పేసి అంటే డెఫినెట్గా మిషన్లో అయితే మటుకు స్ట్రక్ అయిపోతుందండి. సో అలాగా స్మూత్గా ఉన్నప్పుడు నేను డబల్ లేయర్ పెడతాను అనమాట. కొన్ని కొన్ని దానిలకు 4 లేయర్స్ పెట్టిండే డిజైన్స్ కూడా ఉన్నాయండి, అలా కూడా ఉంటుంది. మరి నెట్ పెట్టుకున్నట్లుగా ఏముంటుందండి, నెట్ ఆటోమేటిక్గా ట్రాన్స్పరెంట్ అనేది ఉంటుంది కదండి. మనం 4 లేయర్స్ పెట్టినా కానీ ఇదే ట్రాన్స్పరెంట్ అయితే ఉంటుంది, ఇంకా కస్టమర్కి కంఫర్ట్గా కూడా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు కూడా మనకు స్మూత్గా ఉంది నెట్. ఈ స్మూత్గా ఉన్నందుకు ఆల్రెడీ నేను ఒక బ్లౌజ్ పీస్ వేస్ట్ అయ్యిందండి. నాకు కూడా అవుతూనే ఉంటుంది ఒక్కొక్కసారి స్ట్రక్. ఎందుకనంటే ఈ స్మూత్గా ఉండేసరికల్లా మనకు థ్రెడ్ అనేది వర్క్ అనేది హ్యాపీగానే రన్ అవుతుందండి. కానీ ట్రిమ్ అవుతున్నప్పుడు, థ్రెడ్ ట్రిమ్ అవుతున్నప్పుడు మటుకు మనకు మిషన్లో అనేది స్ట్రక్ అవుతుంది అనమాట. నెట్ స్మూత్గా ఉండడం వలన ఆటోమేటిక్గా స్ట్రక్ అయిపోతుంది. అందుకే మళ్ళీ చూసుకొని ఫస్ట్ పెట్టిన బ్లౌజ్ పీస్ని తీసేసి ఈ బ్లౌజ్ పీస్ అయితే పెట్టాను. ఇక్కడ వచ్చేసి డబల్ లేయర్ అయితే యూజ్ చేశాను అనమాట. మనకు రఫ్గా ఉందనుకోండి నెట్, అంటే మరీ స్మూత్గా కాకోకుండా రఫ్గా ఉంది అని చెప్పేసి అంటే మటుకు సింగిల్ లేయర్ పెట్టినా మనకు సరిపోతుంది, ఏమి కూడా ఇబ్బంది ఉండదు. అలాగా నెట్ సెలెక్ట్ చేసుకునే దాంట్లో కూడా ఉందండి. ఇంకా స్మూత్ది కూడా దొరుకుతుంది. అంటే జస్ట్ మనం పట్టుకుంటే కూడా ఇట్లా అలవడుతున్నట్లుగా ఉంటుంది అనమాట. సో అలాంటి క్లాతులు ఉన్నప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అస్సలు పెట్టకపోవడమే బెటర్. అట్లాంటి నెట్లనైతే మటుకు స్ట్రక్ అయిపోతూనే ఉంటుంది. మీరు ఎన్ని బ్లౌజ్ పీసులు వాడినా స్ట్రక్ అవుతూనే ఉంటుంది అనమాట. ఓకేనా? సో డౌట్ అయితే ఆల్మోస్ట్ క్లియర్ చేశాను అనుకుంటే, ఇంకేమన్నా నెట్టెడ్ ఎంబ్రాయిడరీలో డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.